Suman అగ్రికల్చర్లోకి స్వాగతం. ఈరోజు మీరు ఎక్కడ చూడని విధంగా ఒక మంచి సైడ్ అయితే మనం చూడబోతున్నాం. ఇది మొత్తం ఒకే ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్, రైతు దగ్గర నుండి అమ్మకానికి. మొత్తం ఇది ఇందులో ప్రజెంట్ ఒక బోరు కానీ బావి కానీ ఏం లేదు. ఇందులో ఎలాంటి బండలు ఏముంటాయి ఏముండయి. మొత్తం నేల మాత్రం మంచి ఎర్ర నేల. ఈ ల్యాండ్లో ఎలాంటి పంట వేసుకోవడానికైనా అనువైన నేలండి. ఒక మంచి సైడ్ కావాలి, అది తక్కువ రేట్లో కావాలి, నాకు 22 లక్షలకి ఎకరం చొప్పున కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఇది మన తక్కువ బడ్జెట్లో మీకు మధ్యతరగతి వాళ్ళకు మన ఉన్న బడ్జెట్లో మనకు లభించే ఈ ల్యాండ్ అండి. 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. ఇది జనగామ జిల్లా కొడకండ్ల మండలం, కొడకండ్ల మండల కేంద్రంలో ఉన్న మొండ్రాయి నుండి పాలకుర్తి పోయే 100 ఫీట్ల రోడ్డుకు కేవలం ఒక 500 మీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. ఇది విలేజ్ నుండి విలేజ్ పోయే నక్షదారికి 100 మీటర్లు 16 ఫీట్ల దారి ఉంటుందండి. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర రాష్ట్రం ఇచ్చే అన్ని స్కీములు కూడా వర్తిస్తున్నాయండి. ఇది మీకు అనుకూలంగా లభించే రేట్ అండి. ఇది మనకు చూడొచ్చు వీడియోలో, చాలా బాగుంటుంది. ల్యాండ్ కూడా ఎక్సలెంట్, ఎర్ర నేల, ఇందులో బోరు బావి ఏం లేదు. Okay friends, thank you.